Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా పదవ పాఠం క్రీస్తు శకం పదవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు దక్కన్ దక్షిణ భారతదేశ చరిత్ర, Deccan and South India tenth A D nineteenth A D గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం పదవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం మధ్య కాలంలో దక్కన్ దక్షిణ పదాన్ని పరిపాలించిన పాలకులు కాకతీయ, విజయనగర, బహమనీ, కుతుబ్ షాహీ, అసఫ్ జాహీ పాలకులు పరిపాలించారు. తెలుగునాట వెలసిన తొలి గొప్ప స్వాతంత్ర్య రాజ్యం కాకతీయ రాజ్యం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. భారతదేశంలో శాసనాలను తొలిసారిగా వేయించిన ఘనత ఎవరికి దక్కుతుంది? మౌర్య చక్రవర్తి అశోకునికి దక్కుతుంది. మౌర్యులకు సమకాలీనులైన శాతవాహనులు వేయించిన శాసనాలు నాసిక్, కార్లే, అమరావతి, నాగార్జునకొండ, కొండాపూర్ మొదలైనవి. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నాటి దక్కన్ ప్రజల జీవనాన్ని తెలియజేస్తున్న శాతవాహనుల శాసనాలు నాసిక్, కార్లే, అమరావతి, నాగార్జునకొండ, కొండాపూర్ మొదలైనవి. తొలిసారిగా కాకతీయుల గురించి ఏ శాసనంలో ప్రస్తావించబడింది? మాగల్లు శాసనం, క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై ఆరు. తెలుగు భాష మాట్లాడే వారందరినీ తొలిసారిగా సమైక్యపరచి పరిపాలించిన ఘనత ఎవరికి దక్కుతుంది? కాకతీయులకు. కాకతీయుల చరిత్రకు సంబంధించిన పలు అంశాలపై పరిశోధన చేసిన చరిత్రకారులు ఎం రామారావు, పివి పరబ్రహ్మ శాస్త్రి. అమెరికాకు చెందిన సింథియా టాల్బోట్ కాకతీయుల గురించి ఏ పుస్తకంలో వివరించారు? Pre colonial India in practice, society, region and identity in medieval Andhradesa. Pre colonial India in practice, society, region and identity in medieval Andhradesa పుస్తక రచయిత సింధియా టాల్బోట్. క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నాటి తూర్పు చాళుక్య రాజు ధనార్ణవుని మాగల్లు శాసనం ప్రస్తావించబడిన కాకతీయ వంశ మూల పురుషుని పేరు కాకత్య గుండ్యన. కాకతీయ వంశ మూల పురుషుడు కాకత్య గుండెన ప్రస్తావన ఏ శాసనంలో ఉంది? మాగల్లు శాసనం, క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై ఆరు.
తూర్పు చాళుక్యుల కాలంలో మనుకొండ ప్రాంతంలోని కొరవి ప్రాంతానికి అధికారిగా వ్యవహరించిన కాకతీయ వంశ మూల పురుషుడు ఎవరు? కాకతీయ గుండ్యన. కాకతీయ రాజులను చరిత్రకారులు ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాలుగా. ఒకటి సామంత కాకతీయులు, రెండు సార్వభౌమ కాకతీయులు. సామంత కాకతీయులలో ప్రముఖులు గుండ్యన మొదటి ప్రోలరాజు, రెండో ప్రోలరాజు, మొదటి బేతరాజు, రెండో బేతరాజు. క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది పదకొండు వందల అరవై రెండు వరకు సామంత రాజుగా, క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడు నుంచి స్వతంత్ర చక్రవర్తిగా పాలించిన రుద్రదేవుడు ఎవరి కుమారుడు? ముప్పమాంబ రెండో ప్రోలరాజుల కుమారుడు. రుద్రదేవుని విజయాలను తెలియజేస్తున్న శాసనం వేయి స్తంభాల గుడి శాసనం, హనుమకొండ. రుద్రదేవుని కాలం క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది పదకొండు వందల తొంభై ఐదు. రుద్రదేవుని పరిపాలనా విశేషాలను వివరిస్తున్న శాసనం హనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనం. తెలుగు చోళ రాజులైన భీమ, గోకర్ణ, చోడ ఉదయనుడు, చాళుక్య తైలపుడు ఎవరి చేతిలో ఓటమి పాలయ్యారు? రుద్రదేవుడి చేతిలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. రుద్రదేవుని రాజ్య సరిహద్దులు అంటే విస్తరణ తూర్పున బంగాళాఖాతం నుంచి పశ్చిమాన కళ్యాణి వరకు, ఉత్తరాన ఒరిస్సా నుంచి దక్షిణాన శ్రీశైలం వరకు. రుద్రదేవుడు ఎవరితో జరిగిన యుద్ధంలో మరణించాడు? యాదవరాజైన జైతుగి. యాదవరాజైన జైతుగితో జరిగిన యుద్ధంలో రుద్రదేవుడు మరణించిన విషయాన్ని చతుర్వర్గసారంలో పేర్కొన్న యాదవరాజు ఆస్థాన కవి ఎవరు? హేమాద్రి. రుద్రదేవుడు కట్టించిన గొప్ప శివాలయం హనుమకొండలోని వేయి స్తంభాల గుడి. వరంగల్ నగర నిర్మాత ఎవరు? రుద్రదేవుడు. కాకతీయుల రాజధాని వరంగల్. అన్నగారి అంటే రుద్రదేవుని మరణానికి బాధ్యుడైన యాదవరాజుపై ప్రతీకారం తీర్చుకోవాలనే లక్ష్యంతో యాదవరాజ్యంపై దండెత్తి వారి చేతిలో మరణించిన రుద్రదేవుని సోదరుడు ఎవరు? మహాదేవుడు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇతను గొప్ప శివభక్తుడు.
కాకతీయ వంశ పాలకుల్లో అత్యంత శక్తి సామర్థ్యాలు గల పరాక్రమవంతుడైన గణపతి దేవుని తల్లిదండ్రులు ఎవరు? బయ్యాంబ, మహాదేవుడు. కాకతీయ వంశ పాలకుల్లో అత్యంత శక్తి సామర్థ్యాలు గల గణపతి దేవుడి సోదరీమణులు ఎవరు? మైలాంబ, కుందమాంబ. గణపతి దేవుడి పరిపాలనా కాలానికి సంబంధించిన శాసనం ఎక్కడ లభించింది? కరీంనగర్లోని మందని వద్ద. కరీంనగర్లోని మందని వద్ద లభించిన శాసనం ప్రకారం గణపతి దేవుడి పాలన డాష్ కంటే ముందే ప్రారంభమైంది. డిసెంబర్ ఇరవై ఆరు పదకొండు వందల తొంభై తొమ్మిది కంటే ముందే ప్రారంభమైంది. గణపతి దేవుడి సేనాపతి ఎవరు? రేచర్ల రుద్రుడు. వెలనాడు పాలకుడైన పృథ్వీశ్వరుణ్ణి కాకతీయ అంటే గణపతి దేవుని సేనలు ఓడించిన విషయం ఏ శాసనంలో ఉంది? బెజవాడ శాసనం. క్రీస్తు శకం పన్నెండు వందల ఒకటి నాటి బెజవాడ శాసనంను వేయించిన వాడు నతవాడి రుద్రుడు. ఇతను గణపతి దేవుని బావమరిది. కృష్ణానది ముఖద్వారం వద్ద అధికారం చెలాయిస్తున్న అయ్యవంశ రాజుల కేంద్రమైన దివిపై దండెత్తిన కాకతీయ చక్రవర్తి సైన్యాలకు నేతృత్వం వహించిన వాడు మల్యాల చౌందుడు. అయ్యవంశ రాజు అంటే దివిసీమ రాజు పిన్నచోడుని కుమారుడు జాయప. గణపతి దేవుడు తన కొలువులో గజసాహనిగా నియమించిన జాయప ఎవరి కుమారుడు? అయ్యవంశరాజు పిన్నచోడుని కుమారుడు. గణపతి దేవుడు వివాహమాడిన నారాంబ, పేరాంబలు ఎవరి కుమార్తెలు? పిన్నచోడుని కుమార్తెలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. గణపతి దేవుడికి ఉన్న బిరుదు పృథ్వీశ్వర శిరఃకండుక క్రీడా వినోద. గణపతి దేవుడు జాయప సేనానిని వెలనాడు రాజ్య గవర్నర్గా నియమించాడని పేర్కొంటున్న క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడు నాటి శాసనం చేబ్రోలు శాసనం. నెల్లూరు రాజ్యాన్ని ఏలిన మనుమసిద్ధి కుమారుడైన తిక్క భూపాలుడు రాజ్యసింహాసనం కోసం చేసిన అంతర్యుద్ధంలో ఎవరి సహాయం కోరాడు? గణపతి దేవుని సహాయం. గణపతి దేవుని పాలనా కాలం క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది పన్నెండు వందల అరవై మూడు.
క్రీస్తు శకం పన్నెండు వందల అరవై మూడవ సంవత్సరంలో పాండ్యసేనలతో జరిగిన ఏ యుద్ధంలో జటావర్మన్ సుందర పాండ్యుని సేనల చేతిలో గణపతి దేవుడు పరాజయం పాలయ్యాడు? ముత్తుకూరు యుద్ధంలో. గణపతి దేవుడు ఏ సంవత్సరం మరణించాడు? క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఎనిమిది. రుద్రమదేవి తల్లిదండ్రులు గణపతి దేవుడు, సోమాంబ. రుద్రమదేవి పాలనా కాలం క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు పన్నెండు వందల ఎనభై తొమ్మిది. రుద్రమదేవి అధికారుల్లో ముఖ్యుడు రేచర్ల ప్రసాదిత్యుడు. రుద్రమదేవి అధికారుల్లో ముఖ్యుడైన రేచర్ల ప్రసాదిత్యుడి బిరుదు కాకతీయ రాజ్య ప్రతిష్టాపనాచార్య. రుద్రమదేవి ధరించిన బిరుదు రాయ గజకేసరి. రాజ్యదాహంతో రుద్రమదేవికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన రుద్రమదేవి రాజ్యంలోని కడప ప్రాంత గవర్నర్ ఎవరు? అంబదేవుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ నలభై ఐదు రోజుల్లో పదిసార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం పదిసార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank P D F రెండు వందల రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.